ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన, మీ జీవితాన్ని మలుపు తిప్పబోయే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా వృషభరాశిలో జన్మించిన వారి కోసం ఈ వీడియో ఒక వరం లాంటిది. మీ ఇంట్లో ఒక గొప్ప దైవశక్తి తిరుగుతోంది. అవునండి, మీరు విన్నది నిజమే. వృషభరాశి వారి ఇంట్లో సాక్షాత్తు ఒక గొప్ప దైవశక్తి అనుగ్రహం ప్రసరిస్తోంది. అన్ని పనులు పక్కన పెట్టి తక్షణమే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరో మూడు రోజులలో మీ జీవితంలో జరగబోయే అద్భుతాలను వింటే మీరు ఆశ్చర్యంతో వణికిపోతారు. ఇది నిజం, అతిశయోక్తి కాదు. మీ ఇంట్లో ఒక దేవత తిరుగుతూ ఉంది. ఆ దేవత యొక్క కరుణాకటాక్షాలు ఎప్పటినుంచో మీ మీద, మీ కుటుంబ సభ్యులందరి మీద ఉన్నాయి. కాని మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేకపోతున్నారు. ఆమె పంపుతున్న సంకేతాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకే కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రాబోయే మూడు రోజులలో మీరు మీ జీవితంలోనే మర్చిపోలేని ఐదు అతి పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. మీ జీవితంలో మీరు కలలో కూడా ఊహించని ఒక సానుకూలమైన మార్పు రాబోతోంది. మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు ఏ పనిలో ఉన్నా సరే దయచేసి ఆ పనులన్నింటినీ కాసేపు ఆపి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటోంది, మీకు రాబోతున్న ఆ ఐదు అదృష్టాలు ఏంటి అనే విషయాల గురించి మీకు స్పష్టంగా అర్థమవుతుంది. వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి అదృష్టం పట్టబోతోందో, మీ జీవితం ఎలా మారబోతోందో పూర్తి అవగాహన వస్తుంది. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. మీ ఇష్టదైవాన్ని తలచుకుంటూ ముఖ్యంగా అమ్మవారి అనుగ్రహం కోసం ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ అమ్మవారి దయ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముందుగా మనం వృషభరాశి వారి యొక్క గుణగణాల గురించి, వారి నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వృషభరాశి కిందకి వస్తారు. వృషభం అంటే ఎద్దు. ఇది శక్తికి, స్థిరత్వానికి సంకేతం. ఈ రాశివారికి అధిపతి శుక్రాచార్యుడు. ఆయన భోగాలకు, సౌఖ్యాలకు, ప్రేమకు కారకుడు. రాశిచక్రంలో వృషభరాశి రెండవ స్థానంలో ఉంటుంది. ఇది భూతత్వరాశి. అందుకే వీరికి స్థిరత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరత్వంగా ఉండటం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటానికి ప్రయత్నించడం, ఇతరుల పట్ల వాత్సల్యం కలిగి ఉండటం వీరి నైజం. అలాగే దృఢమైన సంకల్పం కలిగి ఉండటం, ఒకసారి నమ్మితే వారిమీద అచంచలమైన విశ్వాసం ఉంచడం
ఈ రాశివారి యొక్క మూల సూత్రాలుగా మనం చెప్పుకోవచ్చు. వృషభరాశివారు సాధారణంగా మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వారి ముఖంలో ఒక ప్రత్యేకమైన వర్చస్సు ఉంటుంది. చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉండటమే కాదు, వారి ప్రవర్తన కూడా ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటుంది. అందుకే ఎదుటివారు తమ కష్టసుఖాలను వీరితో పంచుకోవడానికి ఇష్టపడతారు. వృషభరాశివారు ఎక్కువగా స్నేహాన్ని కోరుకుంటారు. వీరికి స్నేహితులు అంటే ప్రాణం. వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ప్రతి విషయాన్ని ఎంతో చాకచక్యంగా ఆలోచించి ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం వీరికి నచ్చదు. ఈ రాశివారు చాలా ప్రశాంతమైన, సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. అనవసరమైన గొడవలకు, వాదనలకు దూరంగా ఉంటారు.
ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలపై పూర్తి అవగాహన ఉంటుంది. తమ బలమేంటో, బలహీనతేంటో వీరికి బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలి అని అనుకున్న పని విషయంలో ఎంతో కృతనిశ్చయంతో ఉంటారు. ఎన్ని అడ్డంకులొచ్చినా వెనక్కి తగ్గరు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం వెనుకాడరు. కుటుంబం కోసం లేదా తాము నమ్మిన వారి కోసం ఎలాంటి కఠిన నిర్ణయాన్నైనా తీసుకుంటారు. వృషభరాశివారు క్రమశిక్షణను ప్రాణంగా భావిస్తారు. సమయపాలన పాటిస్తారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండటాన్ని సహించరు. అలాగే వీరు ప్రతి పనిని ఎంతో ఇష్టపడి హృదయపూర్వకంగా చేస్తారు. కేవలం మొక్కుబడిగా ఏ పనీ చెయ్యరు. అందుకే వీరు చేసే పనులలో నాణ్యత ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే వీరు అందరికంటే ముందుంటారు. తమకు ఉన్నా లేకపోయినా ఇతరులకు సహాయం చేయాలనే తపన వీరిలో ఉంటుంది. అందుకే వీరికి సమాజంలో మంచి గౌరవం, పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అందరూ వీరిని అభిమానిస్తారు. అలాగే ఈ వృషభరాశివారు ఎవరైతే ఉన్నారో వీరు దయ, దానగుణం, క్షమాగుణం అధికంగా కలిగి ఉంటారు. వీరి హృదయం వెన్నలాంటిది. ఎవరైనా సరే వీరిని మనస్ఫూర్తిగా విశ్వసిస్తే వారికి జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే వీరు నమ్మిన వారిని ఎప్పటికీ వదిలిపెట్టరు. వీరికి నచ్చినవారు, వీరు ప్రేమించేవారు ఏదైనా పెద్ద తప్పు చేసినప్పటికీ వారిని క్షమించే గొప్ప గుణం కలవారు. కాని వీరి యొక్క అభిప్రాయాలను, నిర్ణయాలను మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. వృషభరాశివారి మాట తీరు ఎంతో మృదువుగా, మర్యాదపూర్వకంగా ఉంటుంది. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో సులభంగా కలిసిపోయి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరు ఎక్కడ ఉన్నా అక్కడ ఇట్టే కలిసిపోతారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది.
కేవలం ఆలోచించడమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టడంలో వీరు సిద్ధహస్తులు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంత కష్టమైనా పడటానికి సిద్ధంగా ఉంటారు. వీరిని ఆపడం ఎవరితరమూ కాదు. అలాగే వృషభరాశిలో పుట్టినవారు అందరినీ ప్రేమిస్తారు. వారిలో ఎలాంటి భేదభావాలుండవు. పేద, ధనిక, కులం, మతం వంటివి పట్టించుకోరు. వీరిది చాలా గొప్ప మనస్తత్వమని చెప్పవచ్చు. అందుకే వీరికి శత్రువులు చాలా తక్కువగా ఉంటారు, మిత్రులే ఎక్కువగా ఉంటారు. వృషభరాశిలో జన్మించిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాసులలోకెల్లా అత్యంత సహనం కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది వృషభరాశి మాత్రమే. కోపం వచ్చినా దాన్ని తమలోనే అణచుకుంటాను కాని బయటపడి ఎదుటివారిని బాధపెట్టరు. ఇది వీరి గొప్పతనం. ఈ ఒక్క గొప్ప గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులలోనైనా సహనం కోల్పోరు. ఎలాంటి చికాకునైనా, ఎలాంటి ఒత్తిడినైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందుకే వీరు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అలాగే ఈ వృషభరాశివారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో ఉన్నవారిని వదిలేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్లకైనా, స్నేహితులకైనా, కేవలం పరిచయమున్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, వారికి వెన్నుదన్నుగా నిలుస్తారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. వారికి రెట్టింపు సహాయం చేయాలని తపన పడతారు. మోసం చేయడం గురించి కలలో కూడా ఆలోచించరు. అలాగే వీరు సులభంగా మోసపోరు కూడా. ఎందుకంటే వీరు మనుషులను తేలికగా అంచనా వేయగలరు. వీరిని మోసం చేయడమనేది ఎవరివల్లా కాదు. ఎవరైనా మోసం చేయాలని ప్రయత్నిస్తే వారిని ముందే పసిగడతారు. స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించేవారి పట్ల ఎంతో విధేయతగా, ప్రేమగా ఉంటారు. వారికి ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుకాడరు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి ఎంతో జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎవరినీ నొప్పించకూడదని భావిస్తారు. చాలా ప్రశాంతంగా, సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి వీరు అనవసరంగా గొడవలకు కాలుదువ్వే రకాలు అస్సలు కాదు.
వృషభ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగు తెలుపు. వీరు తెలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. వీరి అదృష్ట సంఖ్య ఆరు. ఇది శుక్రుడికి సంబంధించిన సంఖ్య కాబట్టి ఈ సంఖ్య వీరికి ఎంతో మేలు చేస్తుంది. వీరికి అదృష్టాన్ని ఇచ్చే వారం శుక్రవారం. ఈ రోజున ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల విశేష ఫలితాలు పొందుతారు. ఈ రాశివారికి మధ్యవయసు నుంచి, అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆ సమయం నుంచి వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. వీరి కలలన్నీ నెరవేరుతాయి. సమాజంలో అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, సొంత ఇల్లు నిర్మించుకోవడం, వాహనాలు కొనుగోలు చేయడం వంటివి జరుగుతాయి. ఇక అసలు విషయానికొస్తే వృషభరాశి వారి ఇంట్లో ఎప్పటినుంచో ఒక దేవత అనుగ్రహం అనేది బలంగా ఉంది. కాని మీరు ఆ శక్తిని, ఆ దేవతను గుర్తించట్లేదు. మీ బిజీ జీవితంలో పడి ఆమెను మర్చిపోతున్నారు. అందుకే మీకు రావలసిన కొన్ని అదృష్టాలు ఆగిపోతున్నాయి. మీరు ఒకవేళ గమనించకపోతే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో లేదా మీతో పాటు జరిగిన కొన్ని పెద్ద ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. మీరు చావు వంచుల వరకు వెళ్ళి బయటపడి ఉంటారు. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత యొక్క అనుగ్రహమే. ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఒక కవచంలా కాపాడుతోంది. అందుకే మీకు తెలియకుండానే ఎన్నో గండాల నుంచి గట్టెక్కుతున్నారు. మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, కొన్ని పనులు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందులకు గురిచేసే సమయంలో చివరి నిమిషంలో ఎవరో వచ్చి సహాయం చేసినట్టుగా ఆ సమస్య తీరిపోతుంది. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో సురక్షితంగా బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ చూసి ఇది నా అదృష్టమని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కాని ఇవన్నీ కేవలం అదృష్టం కాదు. ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. ఆమె తన నీడలో మిమ్మల్ని కాపాడుతోంది. అసలా దేవత ఎవరు? ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటోంది? అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు? ఇవన్నీ ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్క మనిషికి, ప్రతి కుటుంబానికి ఒక కులదైవం అనేది తప్పకుండా ఉంటుంది. కాని ఈ ఆధునిక కాలంలో చాలామందికి వాళ్ల కులదైవం ఎవరో కూడా తెలియడం లేదు. ఇది చాలా విచారకరమైన విషయం. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు మనకు ఆ విషయాలను చెప్పలేకపోతారో లేదా మనం వాటిని శ్రద్ధగా వినమో అప్పుడు మనం మన మూలాలను మర్చిపోతాం. ఒకప్పుడు మన ఊర్లో, మనం పుట్టి పెరిగిన ప్రాంతాల్లో మన కులదైవానికి సంబంధించిన ఒక చిన్న గుడి కాని ఒక మందిరం కాని ఉండేది. మన తాతలు ముత్తాతలు ఆ దేవతను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. అందుకే వారి జీవితాలు ప్రశాంతంగా సంతోషంగా ఉండేవి. కాని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఉపాధి కోసం, మంచి జీవితం కోసం నగరాలకు వలస వచ్చి సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. ఈ హడావిడి జీవితంలో పడి వాళ్లు ఏమాత్రం కూడా ఇటువంటి దైవపరమైన విషయాలను అస్సలు పట్టించుకోవట్లేదు. ఇదే అసలు సమస్యకు మూలకారణం. మీరు మీ కులదైవాన్ని ఎల్లప్పుడూ స్మరించుకోవాలి. మనల్ని కన్న తల్లిదండ్రుల తర్వాత మనల్ని కాపాడేది కులదైవమే. ఆ దేవత అనుగ్రహం లేనిదే మనం ఏ పనిలోనూ విజయం సాధించలేం. మన జీవితం ముందుకు సాగదు. ఇది అక్షరాలా నిజం. ఇక ఇప్పటివరకు మనం గమనించినట్లయితే ఈ వృషభరాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. పన్నెండు రాశులలో చూసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా
ఆర్థికపరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది ఖచ్చితంగా ఈ వృషభరాశి వారే అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా మరే రాశివారు కూడా అంతగా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా ఆ నష్టం నుంచి పూర్తిగా తేరుకోలేకపోతున్నారని కూడా మనం గమనించవచ్చు. ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవకపోవడం, అప్పులు పెరిగిపోవడం జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం మన కులదైవాన్ని మరిచిపోవడమే. కులదైవాన్ని కాని మీరు మరిచిపోతే మీకు తెలియకుండానే చాలా రకాలైనటువంటి సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, అనుకున్న పనులు ఆగిపోవడం వంటివి జరుగుతాయి.
మనకు ఆ సమస్యలకు అసలు కారణమేంటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకే ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం తీవ్రమైన ఆలోచనలో పడిపోతూ ఉంటాం. దానికి కారణం మనల్ని కాపాడాల్సిన మన కులదైవం మనకు దూరం అవ్వడమే. కాబట్టే వృషభరాశివారు వెంటనే చేయాల్సిన పని, మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని అంటే తల్లిదండ్రులను కానీ తాతయ్య నానమ్మలను కానీ అడిగి మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ఆ కులదైవాన్ని మీకు వీలైతే విగ్రహ రూపంలో కానీ లేదంటే కనీసం ఒక పటాన్నైనా ఇంటికి తీసుకుని రండి. ఒకవేళ అలా తీసుకురావడం కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, ఆ దేవత ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆ దేవతను మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఉండండి. ఆ దేవత నామస్మరణ చేస్తూ మీకు తోచిన విధంగా పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత కటాక్షమనేది మరింతగా పెరిగి మీ కష్టాలు నెమ్మదిగా తొలగిపోతాయి. అలాగే మీరిక్కడ చెయ్యాల్సిన మరొక ముఖ్యమైన పని ఏమిటంటే, ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్లతో మాట్లాడి మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద నగరాలలో ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా సరే దైవం ముందు అవన్నీ ఏమీ పనికిరావు. మనకు ఏది కావాలన్నా దైవం యొక్క అనుగ్రహం లేందే మనం ఏమీ పొందలేం. మన ప్రయత్నంతో పాటు దైవానుగ్రహం కూడా ఎంతో ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా వృషభరాశివారు ఆ దైవానికి సంబంధించిన ఏ విషయంలోనూ నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్లను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో పూజ మందిరంలో స్థాపించుకోండి. అలాగే మీరు మొదటగా చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఎక్కువగా ఇతరులను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ అలవాటును వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీది వెన్నలాంటి మనస్సు. ఎదుటివారు చెప్పే కళ్ళబుల్లి మాటలను సులభంగా నమ్మేస్తారు. ఇదే మీ బలహీనత. మీరు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని అంత త్వరగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంత బహిరంగంగా అందరితో చెప్పేస్తూ ఉంటారు. మీరు ఒక కొత్త పని మొదలు పెట్టబోతున్నా లేదా మీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా దాన్ని అందరితో పంచుకుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. వృషభరాశివారు ఎప్పుడు చూసినా కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉంటారు. కాని చివరి నిమిషంలో ఆ పని పూర్తి కావాల్సిన సమయంలో ఏదో ఒక ఆటంకం వచ్చి అది విఫలమవుతుంది.
దీనికి కారణం మీ బహిరంగ స్వభావమే. మీరు చేసే పని గురించి అందరికీ చెప్పడం వల్ల కొందరి కళ్ళు మీ మీద పడతాయి. వారి యొక్క అసూయ, నెగటివ్ ఎనర్జీ మీ పనిమీద ప్రభావం చూపిస్తుంది. అందుకే ఇప్పటి నుంచి ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని రహస్యంగా, శ్రద్ధగా, ఎంతో కష్టపడి చెయ్యండి. అలాగే మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. మీ కులదైవం మీద పూర్తి నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఆ పని విజయవంతంగా పూర్తయిన తర్వాత అప్పుడు మీ పక్కవారికి, మీ శ్రేయోభిలాషులకు ఆ విషయం చెప్పి చూడండి. మీరే ఆశ్చర్యపోతారు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ప్రయత్నించి చూడండి. మీకే ఆ తేడా స్పష్టంగా తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో సాఫీగా, చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. విజయం మీ సొంతమవుతుంది. ఇది నిజం. వృషభరాశివారు ఎంతో ఖచ్చితత్వంతో పనిచేస్తారు, ప్రతిభావంతులుగా ఉంటారు. కానీ మీకు సరైన ప్రోత్సాహం, మద్దతు లభించదు. మీకు పక్కనుంచి కానీ, మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ సరైన మద్దతు అనేది చాలా సందర్భాలలో దొరకదు. మీరు ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. మీకు కానీ కాస్త సరైన మద్దతు అనేది దొరికితే మాత్రం మీరు అద్భుతాలు సృష్టిస్తారు. ఈ అవకాశాన్ని అయినా అందుకొని ఆకాశమే హద్దుగా ఎదుగుతారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు చాలాసార్లు నిరాశకు గురవుతూ మానసికంగా కుంగిపోతూ ఉంటారు. ఇది మిమ్మల్ని వెనక్కి లాగుతుంది.
అయితే ఇక మీదట మీరు అలాంటి విషయాల గురించి బాధపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మీ గ్రహస్థితులు ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. శని, గురువు యొక్క అనుకూల సంచారాల వల్ల మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. మీరు ఇప్పటివరకు పడిన కష్టానికి తగిన ప్రతిఫలమనేది మీకు అతి త్వరలో దక్కబోతోంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులు, మీ మంచి గుణం, మీరు ఇతరులకు చేసిన సహాయం ఇవన్నీ కలిసి మీకు ఒక మంచి ఫలితంగా తిరిగి రాబోతున్నాయి. ప్రకృతి మీకు మేలు చెయ్యబోతోంది. ఇక ఇక్కడ్నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మీరు మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి ఒక బహుమతిలాగా అందబోతున్నాయి. అలాగే రాబోయే రోజులలో మీ జీవితంలోకి రాబోతున్న ఐదు అతిపెద్ద శుభవార్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి శుభవార్త, ఎవరైతే వివాహం కోసం సరైన సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా ఎంతో మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు ఊహించిన దానికంటే మంచి కుటుంబం నుంచి, మంచి వ్యక్తి నుంచి మీకు వివాహ ప్రతిపాదన వస్తుంది. మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి. రెండవ శుభవార్త, ఉద్యోగం కోసం ఎవరైతే తీవ్రంగా ప్రయత్నిస్తున్నారో వారికి మంచి స్థాయిలో మంచి జీతంతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. మీ ప్రయత్నాలు ఫలించి మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక మూడవది, మీరు ఏదైనా ఆస్తి కానీ, సొంత ఇల్లు కానీ, లేదా ఒక కొత్త వాహనం కానీ కొనాలి అని ఎప్పటినుంచో అనుకుంటున్నారో ఆ కోరికలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. గృహ నిర్మాణానికి లేదా ఆస్తి కొనుగోలుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీ కల నెరవేరుతుంది.
నాలుగవ శుభవార్త విద్యార్థులకు సంబంధించినది. ఎవరైతే ఎంతో కష్టపడి చదువుకొని పోటీ పరీక్షలు రాశారో వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే విదేశాలలో ఉన్నత చదువుల కోసం ప్రయత్నించేవారికి ఆ ప్రక్రియ సులభంగా పూర్తయి మంచి విశ్వవిద్యాలయంలో సీటు లభిస్తుంది. ఈ సమయంలో మీకు మంచి కాలం మొదలవుతుంది. ఐదవ శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినది. ఇప్పటి వరకు ఉన్న అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు రెట్టింపవుతాయి. ధనం మీ ఇంటికి ప్రవాహంలా వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక మీ ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాలలో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి మీకు కాస్త ఆరోగ్యం అటూ ఇటుగా ఉంటుంది. అంటే మీరు పెద్దగా భయపడవలసిన అవసరమైతే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైతే ఏమీ రావు. ఎక్కువగా మానసిక ఒత్తిడి, చికాకు, చిరాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అలాంటి సమస్యలు అంటే జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి వంటివి మిమ్మల్ని కొంతకాలం వేధిస్తాయి. వృషభరాశివారు ఆహారం మీద అలాగే రోజూ చేయాల్సిన వ్యాయామం మీద కొంచెం శ్రద్ధ పెట్టాలి. వేళకు భోజనం చేయడం, మంచి పౌష్టికాహారం తీసుకోవడం, జంక్ ఫుడ్కు దూరంగా ఉండటం వంటివి చెయ్యాలి. అలాగే రోజు కనీసం అరగంట పాటు వ్యాయామం లేదా నడక చేయండి. భారీగా ఉండే ఆహారాన్ని, నూనెలో వేయించిన పదార్థాలను పూర్తిగా తగ్గించండి. మేము చెప్పిన విధంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీ ఆరోగ్యం కూడా చాలా మంచిగా, ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. వృషభరాశివారు, ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి విషయంలోనూ చాలా మంచి జరగబోతోంది. మీరు చెయ్యవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే చాలు. మిగతావన్నీ ఆ దేవతే చూసుకుంటుంది. మీ కులదైవానికి ప్రతిరోజూ ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి ఆ దేవతను ఆనందపరచండి. మీ భక్తిని చాటుకోండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. మీరు కోరుకున్నవన్నీ మీకు దక్కుతాయి. మీ జీవితం సంతోషమే అవుతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దానధర్మాలు చేయటం అలవాటు చేసుకోండి. ఇది మీ పుణ్యఫలాన్ని పెంచుతుంది. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపంలో అనాథలకు, అవసరంలో ఉన్నవారికి మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే వృషభరాశివారు ఎప్పుడూ కూడా గోమాతను పూజించాలి, గోసేవ చెయ్యాలి. ఎందుకంటే గోమాత సాక్షాత్తు సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించటం వల్ల ముక్కోటి దేవతల ఆశీస్సులు పొందినట్టే. గోమాతను ఆరాధించటం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభఫలాలను మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ప్రతి శుక్రవారం గోమాతకు అరటిపండ్లు, బెల్లం తినిపించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వృషభరాశివారు నిత్యం ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చెయ్యాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించటం వల్ల మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ వృషభరాశివారి మనసులోని భావనలు, కోరికలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఎందుకంటే వీరి ఎంతో స్వచ్ఛమైన మనసు కలవారు. ఇంట్లో వెలిగించిన దీపం మనసుకు శాంతిని, ప్రశాంతతను ఇస్తుంది. ఆ మెరిసే కాంతి దుష్టశక్తులను ఇంటి నుంచి దూరం చేస్తుంది. అలాగే ఇంటి పెరట్లో ఉన్న తులసికోట ముందు కూడా ప్రతిరోజూ సాయంత్రం దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని, లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇది చేయటం వల్ల ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. వృషభరాశికి చెందిన వ్యక్తులు ప్రతి మంగళవారం నాడు దుర్గాదేవికి ఎర్రమందార పూలతో అలంకరించి కుంకుమ పూజ చేసి అమ్మవారికి ఇష్టమైన మినుములతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వాటిని దానమివ్వాలి. ఇలా చేయటం వల్ల మీకున్న కుజదోషాలు తొలగి వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి గురువారం నాడు శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తరువాత నవగ్రహాలలో ఉన్న గురు భగవానుడికి శనగలు దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల గురుబలం పెరిగి ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మంచి శుభఫలితాలు కలుగుతాయి. వృషభరాశివారు మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. అలాగే ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేయటం వల్ల శక్తిస్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి మీ ఈతి బాధలను తొలగిస్తుంది. అలాగే శ్రీకృష్ణుణ్ణి పూజించటం, ఆరాధించటం, శ్రీకృష్ణుని ఆలయాలను దర్శించటం వల్ల మరింత శుభఫలాలను పొందవచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుడు వృషభరాశి వారికి ఎంతో మేలు చేస్తాడు. ఆయన అనుగ్రహం ఉంటే మీరు దేనిలో అయినా విజయం సాధిస్తారు. వృషభరాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో చూశారు కదండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.